అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
జర్నలిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో.
ఈ మూమెంట్కి ఏమవుతుందా?
లేదు సార్.
లేదు లేదు, కానీ పట్టేసినట్టుగా.
నొప్పి అనేది ఏం లేదు సార్. అనిపిస్తుంది సార్.
ఓకే. షుగర్, బీపీ ఏమైనా ఉన్నాయి మీకు?
సార్, ఈ మధ్య రీసెంట్గా షుగర్ వచ్చింది.
ఓకే.
బీపీ అనేది ఒక 2-3 ఇయర్స్ నుంచి ఉంది.
థైరాయిడ్ ఏమైనా ఉందా మీకు?
లేదు సార్.
థైరాయిడ్ ఏం లేదు. ఓకే. మీ ఏజ్ సార్?
60.
మీరు ఏం చేస్తారంటే ఫిజియోథెరపీ మెయిన్గా స్టార్ట్ చేయండి. ఒక 10 ఎక్సర్సైజెస్ ఉంటాయి ఫిజియోథెరపీ. ఒకటి ఇలా పైకి లేవడం.
సార్ ఇది.
ఇక్కడ వస్తుందమ్మా?
అవును సార్. ఇది వరకు సార్. ఇది ఈ వాపు ఏం ఇబ్బంది అవుతుంది సార్ ఇది?
ఇది ఏం కాదమ్మా, లోపల నార్మల్ బోన్ గ్రోత్ ఉంటుంది, దాని వాపు వచ్చింది ఇదంతా, అందువల్ల ఇది నొప్పి అనమాట.
కాదా సార్? అంటే ఎముక పెరగడం?
ఎముక పెరగడం కాదు, నార్మల్ బోనే, దానిపైన చర్మం వాపు వచ్చింది, అందువల్ల ఎక్కువ.
ఓకే సార్.
తర్వాత ఈ టాబ్లెట్స్ కొన్ని ఇస్తాను. తర్వాత ఈ వేలు నొప్పులకి వీటికి వీటికి ఎక్కువ ఉన్నాయి.
అన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి సార్ అసలు. జాయింట్ పెయిన్స్ ఎక్కువ నాకు, భుజం నొప్పి అన్నీ కూడా ఉన్నాయి సార్.
ఓకే. భుజం నొప్పి కూడా 1 మంత్ నుంచి ఉందమ్మా?
భుజం నొప్పి మామూలుగా రెగ్యులర్గా చాలా.
మామూలుగానే రెగ్యులర్. తర్వాత ఈ టాబ్లెట్స్ ఒక 1 మంత్ 10 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ చూద్దాం.
Okay sir.
Tablets వాడండి, ఓకేనా?
Okay sir.
ఈ ఎక్స్రే ఒకటి చేయించండి. అందరికీ నమస్కారం. నేను doctor Anil Kumar, orthopaedic and joint replacement surgeon. Present RSR star multi speciality హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను ఆర్థోపెడిక్ సర్జన్గా. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయండి ఏంటంటే, ఇక్కడ చారిటీ బేసిస్ మీద ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తున్నాము. ఈరోజు ఆర్థోపెడిక్ జాయింట్ రీప్లేస్మెంట్ మరియు స్పైన్, షోల్డర్ అన్ని ఆర్థోపెడిక్ సంబంధించిన సమస్యల కోసం ఇవాళ ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేశాము. ఫ్రీ కన్సల్టేషన్తో పాటు సరైన గైడెన్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. సమస్యలకు సంబంధించి అన్ని రకాల ఆర్థోపెడిక్ సమస్యలకి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఫ్రీ కన్సల్టేషన్ అది ఇస్తున్నాము. ఇది పూర్ పీపుల్ యాక్చువల్లీ అడ్రస్ చేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది RSR star హాస్పిటల్లో. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని పత్రికా ముఖంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకొని మా ఈ చారిటీ ప్రోగ్రాంలో అందరూ భాగం కావాల్సిందిగా కోరుతున్నాను. ఫ్రీగా అంటే ఆర్థోపెడిక్ సంబంధించిన ఇష్యూస్, జాయింట్ సమస్యలు కానివ్వండి, లేకపోతే స్పైన్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, లేకపోతే ట్రామా ఫ్రాక్చర్స్ కానివ్వండి, లేకపోతే డిఫార్మిటీస్ అంటాం కదా, కాళ్ళు వంకర్లు రావడం, ఆ తర్వాత యాక్సిడెంట్ కేసెస్ అన్నీ చూస్తున్నాము. దాంతోపాటు స్పెషల్గా మోకాళ్ళకి సంబంధించి మోకాళ్ళ నొప్పులు, పెద్దవాళ్ళలో ఆస్టియో ఆర్థరైటిస్ సమస్యలు, దానికి కావాల్సిన ఇబ్బంది, దానికి కావాల్సిన ట్రీట్మెంట్, అలాగే లిగమెంట్ ఇంజురీస్ కానివ్వండి, స్పోర్ట్స్ ఇంజురీస్ కానివ్వండి, వీటికి సంబంధించిన సమస్యలన్నీ ఇక్కడ చూడబడతాయి.
సార్, ఓన్లీ కన్సల్టేషన్ లేకపోతే ఇంకేదైనా మీకు ఫ్రీగా చేసే ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికైతే కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నాము. దాంతోపాటు ఫ్యూచర్లో వన్స్ కంప్లీట్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా మనం తెప్పించుకున్న తర్వాత ఇంకా కొంతవరకు ఫ్రీ సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది.
ఈ ఎన్ని రోజులు సార్ ఈ క్యాంప్?
యాక్చువల్లీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసామండి. నెక్స్ట్ వన్ వీక్ ఇలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. నెక్స్ట్ మండే నుంచి సాటర్డే వరకు ఇలా ఫ్రీ కన్సల్టేషన్ క్యాంప్ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
మామూలుగా ఓన్లీ
మెడిసిన్ పేషెంట్ బేర్ చేసుకుంటారండి. అందువల్ల అందరూ ఎవరికైతే అవసరం ఉందో తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని తెలియజేస్తున్నాం.
సార్, ఇక్కడ ఈహెచ్ఎస్ కానీ
గవర్నమెంట్ స్కీమ్స్, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈహెచ్ఎస్ కానివ్వండి, అవన్నీ అందుబాటులో ఉన్నాయి. సో ఈ వైద్య సేవలు ఎవరికైనా సర్జరీస్ అవసరం అయితే అవి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్లోనే చేయడం జరుగుతుంది. అలాంటి పెద్ద హాస్పిటల్స్లో చేసే నీ రీప్లేస్మెంట్స్ కూడా ఇక్కడ చేయగలము. సో అందుబాటులో ఉండే ప్రైస్లోనే, ఈ ఆరోగ్యశ్రీలో అందుబాటులో లేకపోవడం వల్ల ఈ పెద్ద హాస్పిటల్ కంటే ఖచ్చితంగా తక్కువ ఖర్చుతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది. నీ రీప్లేస్మెంట్స్ అవి ఖచ్చితంగా అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఆర్థోపెడిక్కి సంబంధించి. నేను ప్రీవియస్లీ వర్క్ చేసిన ప్లేస్లో నీ రీప్లేస్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేయడానికి జరుగుతుంది. స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం నీ రీప్లేస్మెంట్స్.
ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఉన్నాయా సార్ ఇక్కడ?
ఇన్సూరెన్స్ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. నేను గతంలో ప్రీవియస్లీ విశాఖపట్నంలో నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేస్తున్నాను. అలాగే హైదరాబాద్ మెడికవర్ హాస్పిటల్లో కూడా ప్రీవియస్లీ కన్సల్టెంట్గా పనిచేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ ప్రస్తుతానికి స్టార్ట్ చేయడం ప్లాన్ చేస్తున్నాము నీ రీప్లేస్మెంట్స్ అవి.